అంటే విశ్వాసం ఒక్కటి ఉంటే చాలా, ఇప్పుడు ఇక ముందు చెప్పినవేమి అక్కర్లేదా అని అడగండి. మీకు డౌట్ వచ్చింది, వచ్చిందా? వచ్చింది నాకు తెలుసుగా. ఇప్పుడు పరిశుద్ధ జీవితం, ప్రార్థనా జీవితం, మోకాళ్ళ జీవితం, నీతిగల ప్రవర్తన, యథార్థమైన నడవడి, ఆ దేవుని యందు భయభక్తులు, క్రమమైన జీవితం, ఇవన్నీ అక్కర్లేదా? జస్ట్ విశ్వాసం ఉంటే చాలా అనే ప్రశ్న మీరు అడిగారని నేను తీసుకున్నా. అడిగారు కదా, నేను తీసుకున్నా. ఇప్పుడు ఆన్సర్ చెప్తా. ఇవన్నీ కావాలి, కానీ వీటన్నిటికంటే నంబర్ వన్ మెయిన్లో ఉండాల్సింది విశ్వాసమే. ఈ విశ్వాసం అనేది ఒక్కటి మన దగ్గర ఉంటే దాన్ని ఒక్కదాన్ని ఆధారం చేసుకొని దేవుడే మన వెంట పడతాడు. నేను చెప్తున్నా పక్క. నీ పరిశుద్ధతను చూడడు, నీతిని చూడడు, యథార్థత చూడడు, భక్తి చూడడు, ఏం విశ్వాసం ఒక్కటి ఆధారం చేసుకుని నీ వెంట పడతాడు. ఎందుకు ఆ ఒక్కదాన్ని ఆధారం చేసుకొని వెంటబడతాడంటే, అది ఒక్కటి ఎవరిలో అయితే కలిగి ఉంటారో వాళ్ళకి ఈ మిగిలినవన్నీ వచ్చేటట్టు చేయొచ్చు. అర్థమైందా? దేవునికి స్తోత్రం. అదంతా దేవుడు చెక్కుకుంటాడు ఇక. కానీ ఈ విశ్వాసం అనేది ఒక్కటి లేదనుకో, విశ్వాసమే లేను అంటే ఇక చక్కాతి కాదు, ఒక షేపులోకి తేవాతి కాదు. అందుకని ముందు అసలు ఒకరిని ఒక షేపులోకి తేవాలంటే ముందు మెయిన్ దేవుడు వాళ్ళలో చూసేది విశ్వాసం. ఆ విశ్వాసం గల వాడిని చేతబట్టుకుంటాడు, ఇక వెంటబడతాడు. ఏమన్నాడు? నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను నిన్ను విడవనంటే ఉతికి ఆరేస్తా, ఒక తోము తోముతా, మొత్తం మీద నేను అనుకున్న షేపు నీలో నీకు తీసుకొచ్చి వదులుతా అని అర్థం. ఎంతమందికి అర్థమైంది? అబద్ధాలు ఆడకుండా చెప్పండి, నిజంగా అర్థమైందా? మేజర్గా ఏం చూస్తాడు దేవుడు? అది నీలో గట్టిగా ఉందా లేదా అని చూస్తాడు. ఉందా? అట్లయితే ఓకే, నేను చూసుకుంటా. పరిశుద్ధ జీవితం లేదుగా ప్రభు అంటే నేను తెప్పిస్తాగా. ప్రార్థనా జీవితం లేదుగా నేను తెప్పిస్తాగా. యథార్థమైనటువంటి జీవితం లేదు నేను తెప్పిస్తాగా. నీతి ప్రవర్తన లేదుగా ప్రభు నేను తెప్పిస్తాగా. అష్టవంకర్లు ఉన్నాయిగా ప్రభు నేను సరిచేస్తాగా. విశ్వాసం ఒక్కటుంటే ఆ ఒక్కటి చాలు నాకు. దాన్ని ఆధారం చేసుకొని నీ మీద పని చేయటానికి నాకు అవకాశం ఏర్పడింది. అర్థమైందా? సియోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట.